అందరికీ నమస్కారం. నా పేరు రమ. డాన్ మొగుడు 22వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. ఏంటి నీ ప్రాబ్లం? పడిపోయి కూడా డ్రామాలాడుతున్నావు, ఐటో చెప్పమంటే టిక్కు చూపిస్తున్నావు, అప్పుడు నీకా బలుపు నాకా అని అంటాడు నీల్. మూతి అటు ఇటు తిప్పి నా ఇష్టం, అన్నీ నీ ఇష్ట ప్రకారమే జరగాలంటే కుదరదు డాన్ సాబ్ అని అంటుంది నయన. నీ దగ్గర నేను నీల్ని మాత్రమే, డాన్ కాదు అని అంటాడు నీల్. నయన పెదవులు సాగితే టాబ్లెట్ వేసుకున్నావా అని అడుగుతుంది. లేదు, హ్యాండ్ పెయిన్గా ఉంది, ఇది తగ్గాలంటే హనీ ఉన్న నీ రోజ్ పెటల్స్ కావాలి, ఇస్తావా అని మత్తైన స్వరంతో అడుగుతాడు నీల్. సిగ్గుతో మొహం ఎర్రగా చేసుకున్న నయన, నిన్నే కదా ఊపిరి పోయేలాగా నన్ను ముద్దు పెట్టుకున్నావు, ఇంకేంటి నీకు ఈ ముద్దుల పిచ్చి అని అంటుంది చిరుకోపంగా. ఇంత పిసినారివేంటే నువ్వు? వే ఏంటి వే? నా ఇష్టం, నా బేబీ డాల్ కదా, నాకు నచ్చినట్టుగా పిలుచుకుంటాను. కానీ రేపేంటి నీ ప్లాన్స్ అని అడుగుతాడు Neel. Morning temple, after hospital surgeries ఉన్నాయని అంటుంది నయన. ఈవినింగ్ నీకోసం హాస్పిటల్ వచ్చి పికప్ చేసుకుంటాను, ఇంటికి వెళ్ళకు అని అంటాడు నీల్. నేను ఎక్కడికి రాను, పెట్టి చేయకు బేబీ డాల్, దగ్గరుంటే బ్రతిమాలేవాడిని, దూరం ఉన్నావు కదా ఇప్చ్ అని క్యూట్గా అంటాడు నీల్. నయన పెదవులు సాగితే సరే ఇంకా నేను కాల్ కట్ చేస్తున్నానని అంటుంది నయన. ఏయ్ మాట్లాడాలని కాల్ చేసి ఎందుకు బెట్ చేస్తున్నావని అంటాడు నీల్. నీతో బుజ్జగించుకునే ఆశ నాకు లేదులే కానీ గుడ్ నైట్ అని అంటూ కాల్ కట్ చేస్తుంది నయన. అమ్మాయిలు గన్స్ కంటే డేంజర్, కంటి నిండా నిద్రపోనివ్వకుండా చేస్తోందని అనుకుని మొబైల్ని బెడ్ మీద వేసి ఆసిఫ్ అని పిలుస్తాడు. జీ బాయ్, అటాక్ చేసింది ఎవరో తెలిసిందా అని సీరియస్గా అడుగుతాడు నీల్. ఇంకా కన్ఫర్మ్ కాలేదు కానీ ఆ రషీద్ అని నాకు అనుమానంగా ఉందని అంటాడు ఆసిఫ్. ఇంతలో నీల్ అనుకుంటూ మహేంద్ర గారు బెడ్రూమ్కి వస్తారు. ఆసిఫ్ బయటికి నడుస్తుంటే రూఖో ఆసిఫ్ అని షోల్డర్కున్న బ్యాగ్ను చూస్తూ, ఇంతకాలం నా భార్య కోసం వీటికి దూరంగా ఉండాలని అనుకున్నాను కానీ నా బిడ్డ రక్తం కళ్ళు చూశాక కూడా నేను ఇంకా ఊరకుండా ఉండలేను. నువ్వు రెస్ట్ తీసుకోకన్నా, కూల్గా ఉండు, నేను చూసుకుంటానని కోపంగా అంటారు మహేంద్ర గారు. వెల్ నందాబాయ్ is back అని నీలంటే ఆసిఫ్ నవ్వుతూ, పెద్ద సార్ని ఫీల్డ్లో చూసి చాలా రోజులైంది బాయ్ అని అంటాడు సీరియస్గా చూస్తూ. నువ్వు నీల్కు కొన్ని రోజులు దూరంగా ఉండు అని అంటారు మహేంద్ర గారు. నేను దూరంగా ఉంటే బాయ్ని ఎవరు అగ్రహారం to palace, palace to hospital తిప్పుతారు అని ఆసిఫ్ అంటే నీల్ బొటనవేలుతో నుదురు రుద్దుకుంటూ డాడ్ అతని మాటలు పట్టించుకోకండని అంటాడు. కొడుకు కళ్ళల్లో కనిపిస్తున్న స్వచ్ఛమైన నవ్వును చూసిన మహేంద్ర గారు, 25 ఏళ్ల క్రితం మీ అమ్మను మొదటిసారి చూసినప్పుడు ఇదే నేను ఎక్స్పీరియన్స్ చేశాను Neel. Don't hide me, Nayana is perfect for you, think it అని కిందకు వెళ్ళిపోతారు. బాయ్ నందా సార్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు, నికా చేసుకోండి బాయ్ అని ఆసిఫ్ అంటే ఉరిమి చూస్తూ గెట్ అవుట్ ఆఫ్ రూమ్ అని అంటాడు నీల్. నెక్స్ట్ డే నయన హాస్పిటల్లో బిజీ అయిపోతే నిమిషానికి ఒకసారి మొబైల్ చూసుకుంటూ విండో నుంచి బయటకే చూస్తుంది. ఎవరి కోసమో ఈ ఆరాటం అని దివ్య అంటే చిన్నగా నవ్విన నయన నీకు తెలియదా అని అంటుంది. డార్లింగ్ are you serious అని దివ్య షాకింగ్గా అడిగితే అఫ్కోర్స్ I'm serious. తను ఎప్పుడు నా మనసులో సెటిల్ అయ్యాడో నాకే తెలియదు దివ్య. ట్రై చేశాను, అస్సలు పోవట్లేదు కదా, ఇంకా పిచ్చిగా ఎక్కేస్తున్నాడు. నిద్రపోతున్నా, తింటున్నా, చివరికి పూజ చేస్తున్నా కూడా ఎన్ రావణ్ణే గుర్తొస్తున్నాడు. నిన్న నాకేమైనా అవుతుందేమోనని ఒక క్షణం కూడా ఆలోచించకుండా వచ్చేశాడు వాడి కలల్లో. నా మీద ప్రేమను చూశాను Divya. I'm not ready to lose him అని స్థిరంగా అంటుంది Naina. Oh my god, I'm so happy for you baby అని దివ్య అంటే, కానీ ఇంట్లో తెలిస్తే అప్ప ఎలా రియాక్ట్ అవుతారో అని ఊహించుకుంటేనే భయంగా ఉంది దివ్య. అసలు నీల్ను ఒప్పుకోరు అప్ప అని భయంగా అంటుంది నైనా. చిల్ నైనా, అంతా సర్దుకుంటుంది. ఎప్పటి గురించో ఆలోచించి ఈ హ్యాపీ మూమెంట్ను పాడు చేసుకోకు. వెళ్ళి నీ డాన్ సాబ్కి విషయం చెప్పేయని అంటుంది దివ్య. ఇంకా టైం ఉందని నవ్వుతుంది నైనా. ఓహో అని నువ్వు బ్లష్ అవుతుంటే ఎంత క్యూట్గా ఉన్నావో తెలుసా అని దివ్య టీస్ చేస్తుంటే ఇంకా చాలు ఆపవే అని వాడి నుంచి బయటకు పరుగు తీస్తుంది నైనా. ఏయ్ నైనా, నీల్ సార్ వచ్చారని దివ్య అంటే వేగంగా ముందుకి అడుగులేస్తూ తన థింగ్స్ తీసుకొని బాయ్ అని వెళ్ళిపోతుంది. కంగారుని ఆత్రాన్ని అదుపు చేసుకుంటూ కార్ వైపే నడుస్తుంది నైనా. ఫోన్ కాల్ మాట్లాడుతున్న నీల్ నయనం చూసి నవ్వితే నయన ఊరగా చూసి కార్లో కూర్చుంటుంది. రెడ్ డ్రెస్లో ఉన్న నయనం చూసి నవ్వుతూ కాల్ you later అని కాల్ కట్ చేసిన నీల్ డ్రైవింగ్ కూర్చుంటూ నయననే చూస్తాడు. ఇంటెన్స్డ్గా ఉన్న అతని చూపులకి నయనలో ఒక టెన్షన్ మొదలైతే కార్ బీచ్ దగ్గర ఆగుతుంది. చీకటి పడుతున్న వేళ ఎవరూ లేకపోతే కార్ దిగిన నీల్ నయన కోసం డోర్ ఓపెన్ చేస్తాడు. తన థింగ్స్ బ్యాక్ సీట్లో ఉంచి కార్ దిగుతుంది నయన. ఆమె చేతిని పట్టుకుని కిస్ చేసిన నీల్ నయన నడుమునెత్తుకుని కార్ బ్యానెట్ మీద కూర్చోపెట్టిన నీల్ లుకింగ్ హాట్ అని అంటాడు హస్కీగా. ఓయ్ హాట్ ఏంటి హాట్ అని నయన కయ్యమంటే ఈ రెడ్ డ్రెస్లో రెడ్ మిర్చీలా హాట్గా ఉన్నావని అంటున్నా అని డీప్ నెక్ ఉన్న డ్రెస్కి చూపుని ఆమె గుండెల మీద నుంచి నడుము మీదకి చేరుస్తాడు నీల్. చున్నీ కిందకి లాక్కున్న నయన గుర్రుగా చూస్తూ బ్యాగ్ ఎందుకు తీసేశావ్ అని అడుగుతుంది నయన. కంఫర్ట్గా ఉండాలని నేనే తీసేశాను బేబీ డాల్. ఎందుకు కంఫర్ట్? నీతో నా ముద్దు ముచ్చట తీర్చుకోవడానికి బేబీ డాల్. ఇంత ట్యూబ్లైట్ ఏంటే అసలు నువ్వు అని విసుగ్గా మొహం పెడతాడు నీల్. మూతి నల్లగా పెట్టుకొని నయన చూస్తే నయన థైస్ను నిమురుతూ నయన కళ్ళల్లోకే చూస్తూ దగ్గరకు వస్తే నీల్ అంటూ అతని ఛాతీ మీద చెయ్యేసి భయంతో వెనక్కి నెట్టే ప్రయత్నం చేస్తుంది. Don't restrict me అని ఆ చేతిని వెనక్కి మడిచి థైస్ను పట్టుకున్న చేత్తో వెనక్కి వాలుతున్న నయనను దగ్గరికి లాక్కుంటూ నెక్ దగ్గర డీప్గా కిస్ చేస్తూ జుట్టుని భుజం వెనక్కి నెట్టి నాలికతో తడి అద్దుతూ ముద్దులు పెడతాడు నీల్. గొంతు తడారిపోతూ మాటలు రాక తన కనురెప్పలు మూతపడుతూ ఉంటే.
తెలియకుండానే ఆమె చేతులు నీల్ మెడ చుట్టూ చుట్టుకుంటే ప్రేమ నిండా కళ్ళతో నయన చూస్తూ I love you అని ఆర్తిగా చెప్తూ ఇద్దరి పెదాలను ఏకం చేస్తాడు నీల్. ముద్దులో ఇద్దరి పెదవులు ఒకటైతే నయన ఊపిరి భారంగా తీసుకుంటుంటే పెదవులను వీడి నడుము పట్టుకొని కిందకి దించిన నీల్ నయన చేతులు పట్టుకొని బెంచ్ వైపు నడిపించి ఆమె ఒడిలో తల పెట్టుకుంటాడు నీల్. నయన ఏ భయం లేని కళ్ళతో చూస్తుంటే నయన చేతిని అతనే తన తల మీద ఉంచుకొని కళ్ళు మూసుకుంటాడు నీల్. ఓయ్ డాన్సాబ్, ఒకటి అడగనా అని అంటుంది నయన. అని నీల్ కళ్ళు మూసుకొని అంటే, బాగా చదువుకున్నావు, మీకు పెద్ద పెద్ద బిజినెస్లు కూడా ఉన్నాయి, ఎంచక్కా వాటిని చూసుకోకుండా ఈ వృత్తిలో ఎందుకు వచ్చావని అడుగుతుంది నయన. చెప్పినా అర్థం చేసుకునేంత బ్రెయిన్ నీ దగ్గర లేదు, కానీ రేపు సండే కదా, ఇంతకు ముందులా రేపు కూడా డ్యాన్స్ వేస్తావా అని అడుగుతాడు నీల్. అయితే ఏంటి, నువ్వలా నెమలిలా డ్యాన్స్ వేస్తూ ఈ పెద్ద కళ్ళని అటు ఇటు తిప్పుతుంటే ఎంత ముద్దుగా ఉంటావో తెలుసా? అప్పుడే ఆ క్షణమే నిన్ను హత్తుకుని కిస్ చేయాలనిపిస్తుంది అని నయన బుగ్గల్ని లాగుతాడు నీల్. నయన బుగ్గలు ఎర్రటి గులాబీలైతే నవ్విన నీల్ I two చెప్పొచ్చు కదా అని గోముగా అడుగుతాడు నీల్. నీల్, నాకు ఆకలిగా ఉందని టాపిక్ డైవర్ట్ చేస్తుంది నయన. గుర్రుగా చూసిన నీల్ దొరికిన నడుముని రెండు వేళ్ల మధ్య నలిపేసి పక్కనే ఉన్న కేఫ్ దగ్గరికి వెళ్ళి వెజ్ రోల్స్ కోక్స్ తీసుకుని వస్తాడు. ఆకలిగా ఉండడంతో నయన తింటూ ఉంటే నీల్ ఆమెను అపురూపంగా చూస్తూ నవ్వుతాడు. నీకెందుకు తెచ్చుకోలేదని నయన అడిగితే షేరింగ్ కావాలి బేబీ డాల్ అని అంటాడు నీల్. తను ఎంగిల్ చేసింది పెట్టాలా వద్దా అని ఆలోచించి కింద పెదవిని పంటి కింద పెట్టుకొని తినిపిస్తుంది. తన పెదవులతో అందుకున్న నీల్ స్టాప్ ప్రొవోక్ మీ అని అంటే లిప్స్ను మామూలుగా ఉంచుకొని నీల్ ఛాతీనే చూస్తూ ఆ టాటూ ఏంటి అని అడుగుతుంది నయన. పై రెండు బటన్స్ ఓపెన్లో ఉన్న షర్ట్కు తన ఈగిల్ టాటూను చూసుకుంటూ నచ్చలేదా నీకు అని అడుగుతాడు నీల్. నీల్ని సూటిగా చూసి మొహం తిప్పుకుంది నయన. దగ్గరికి జరిగిన నీల్ ఎదురుగా ఉన్న సంద్రాన్ని చూస్తూ భుజం చుట్టూ చేస్తాడు. నయన హార్ట్ బీట్ బుల్లెట్లా పరిగెడితే చేతులని ఒకటి చేసి నలుపుకుంటుంది. నేనెప్పుడూ ఇలాంటి రోజు నా లైఫ్లో ఉంటుందని అనుకోలేదు తెలుసా నయన అని అంటాడు నీల్. నీల్ను అర్థం కాక చూస్తుంది నయన. నవ్విన నీల్ నయన వైపు తిరిగి నా లైఫ్లో మొత్తం నువ్వు అన్నట్లు గన్స్తోనే సహవాసం చేస్తూ గడిపేశాను. అనుకోని అతిథిలా నా లైఫ్లో సడన్ ఎంట్రీ ఇచ్చావు. దీనికి నువ్వు పే చేయాల్సి ఉంటుంది బేబీ డాల్ అని అంటాడు నీల్. నేనేం చేశాను? నా వెంటపడమని నేనేమైనా నిన్ను అడిగానా అని కయ్యమంది నయన. గుస్సా నీకు సెట్ అవుద్ది బేబీ డాల్ అని బుగ్గలు లాగుతాడు. అబ్బా అలా లాగకు నొప్పిగా ఉందని అంటుంది నయన. నా తప్పేమీ లేదు, బుగ్గలు లడ్డూల్లా పెంచి నువ్వే నన్ను చెడగొట్టావు.
గుర్రుగా చూస్తూ, ఎప్పుడూ ఇలా గన్స్ పట్టుకొని తిరుగుతావు, భయమేయదా నీకు అని అడుగుతుంది నయన. గట్టిగా నవ్వేస్తాడు నీల్. నవ్వుతున్న అతన్ని చూసి నవ్వితే ఇంత బాగున్నాడేంటి అని మనసులో అనుకుని, ఓయ్ ఇప్పుడు నేనేం అడిగానని అంతలా నవ్వుతున్నావని నయన అంటుంది. నువ్వింత కూల్గా క్యూట్గా అడిగితే నాకు బాగుంది, అడుగు, నువ్వేం అడిగినా నేను ఆన్సర్ చేస్తానని నీల్ అంటాడు. నేను అడిగిన దానికి ఇంకా సమాధానం చెప్పలేదు. లుక్ నయన, భయం ప్రతి మనిషిలో ఉంటుంది. అది సందర్భాన్ని బట్టి బయటపడుతుంది. నాకు ఒకరు ఎదురు తిరగకముందే, నా దారికి అడ్డు రాకముందే లేపేయడం నాకు అలవాటు. నువ్వన్నట్లు భయం ఉంటే నేను ఈ ఫీల్డ్లోకి రాను. నాకెప్పుడు భయం వేస్తుందో తెలుసా? నీల్ ఆన్సర్ కోసం చెవులు రిక్కించి మరీ చూస్తోంది నయన. ఆమె చేతిని తీసుకొని అతని హార్ట్ మీద ఉంచుకొని, మొన్న నీ మీద అటాక్ జరిపినప్పుడు నీకేమైనా అవుతుందేమోనని ఈ గుండె ఎంత ఫాస్ట్గా కొట్టుకుందో తెలుసా? నువ్వంటే నాకెంత ఇష్టమో నువ్వు ఊహించని కూడా ఊహించలేవు. అర్థం లేని భయాలతో పిరికిదానిలా వణుకుతూ మనసులో ఉన్న ప్రేమని గుర్తించలేకుండా ఉన్నావు. ఒకసారి నన్ను నమ్మి చూడు, నా ప్రేమ నీకు కనిపిస్తుందని నీల్ అంటే ఏదో ట్రాన్స్లో ఉన్నట్లుగా మంత్రం వేసినట్లు నీల్ని ఆరాధనగా చూస్తుండిపోతుంది నయన. నవ్వుతూ చూస్తున్న నీల్ మాయకు పడిపోయిన నయన తేరుకొని ఇంక వెళ్దామా అని అడుగుతుంది. ఇంకాసేపు ఉండవే, నాకు రేపు నిన్ను చూడటం కుదరదని నీల్ అంటాడు. ఏ ఎందుకు? నయన వైపు చురుగ్గా చూస్తాడు నీల్. ఊరికే అడిగానులే డాన్సాబ్ అని అంటుంది నయన నవ్వుతూ. ఇంపార్టెంట్ మీటింగ్ ఉందని ఆమె సోయకలన్నీ చూస్తూ అన్నాడు నీల్. ఓ అని నయన రెప్పల్ని వాలిస్తే, నీ పేరు నయనా అని నీ కళ్ళను చూసే మీ వాళ్ళు పెట్టుంటారు బేబీ డాల్ అని అంటాడు నీల్ వైపు చూస్తూ. నీల్ అంటే ఆకాశం కదా అని అడుగుతుంది. అని నీల్ కళ్ళు ఆర్పితే, నిన్నెవరూ చేరుకోకూడదని అంకుల్ నీకు ఈ పేరు పెట్టారేమో కదా అని అంటుంది నయన. డాడ్ కాదు mom, they are missing you, బాగా అలవాటయ్యావు మామ్ అండ్ డాడ్ ఇద్దరికీ నువ్వు అని అంటాడు నీల్. నాకు కూడా ఆంటీ అంకుల్ బాగా నచ్చారు, నువ్వు తప్ప అని అంటుంది నయన. పెదాలు అబద్ధం చెప్తున్నా ఆమె కళ్ళు నిజం చెప్తూ ఉంటే నవ్విన నీల్ పైకి చేయందిస్తాడు. అతని చేతిని పట్టుకొని పైకి లేచిన నయన షోల్డర్ కనిపించకుండా ఉన్న షర్ట్ని చూస్తూ, అయినా నేను రెస్ట్ తీసుకోమని చెప్పాను కదా, ఎందుకు నువ్వే డ్రైవ్ చేస్తే ఇక్కడ వరకు వచ్చి చేతికి ప్రెషర్ ఇస్తున్నావు అని అడుగుతుంది నయన. నీ కోసం మన మధ్యలో ఎవరొచ్చినా నేను బేర్ చేయలేను, కమ్ అని అంటూ డోర్ ఓపెన్ చేస్తాడు నీల్. అతన్నే చూస్తూ సీట్లో కూర్చుంటుంది నయన. డ్రైవింగ్ కూర్చుంటున్న అతన్ని చూసి నయన మొహం తిప్పేస్తే కార్ అగ్రహారం ముందు ఆగుతుంది. వెంటనే దిగాలని అనిపించక నీల్ వైపే నయన వైపే చూస్తుంది. స్టీరింగ్కు మోచేతిని ఆనించి బుగ్గన నాలుకుంచుకుని ఎడమ కనుబొమ్మ ఎగరేస్తాడు.
అతని అల్లరి నవ్వును చూసి నయన పాప హార్ట్ స్కిడ్ అవుతుంటే ఒకసారి స్టిచెస్ చూడాలని అతని వైపు చూడకుండా తనే చొరవగా షర్ట్ బటన్స్ తప్పించి హైట్ ప్రాబ్లం వల్ల పైకి నిలిగి చూస్తుంది. బ్యాండేజ్ అలాగే ఉంటే అతన్ని ఓరగా చూస్తూ మళ్ళీ షర్ట్ బటన్స్ పెడుతుంది. బటన్స్ పెడుతున్న ఆమె చేతిని పట్టుకుని భయం పోయిందా అని అడుగుతాడు నీల్. నయన ఏం సమాధానం చెప్పకుండా చూస్తుంటే నవ్విన నీల్, నువ్విలా షర్ట్ బటన్స్ విప్పుతుంటే మన ఫస్ట్ ఇంటిమేషన్ గుర్తొస్తుంది బేబీ డాల్ అని నయన హార్ట్లో బాంబ్ని పేల్చి బుగ్గల్లో ఎర్రటి రోజాల్ని పూయిస్తాడు నీల్. నీల్ను కోపంగా చూసి బ్యాక్ సీట్లో ఉన్న తన ఆప్రాన్ బ్యాగ్ తీసుకొని కార్ దిగబోతున్న నయన చేతిని పట్టుకుని మీదకి లాక్కొని సీట్ని వెనక్కి పుష్ చేస్తాడు నీల్. ముందుకి పడిన జుట్టుని చెవి వెనక్కి సర్దుతూ ఏంటి మనసులోనే చెప్పడానికి బలుపా అని అంటాడు నీల్. అవును అయితే ఏంటి అని నయన అతని కళ్ళల్లోకే సూటిగా చూస్తూ అంటే నడుము మీద పట్టు బిగించి ముద్దు పెట్టి వెళ్ళవే, నా వల్ల కావట్లేదు, ఏం మందు పెట్టావే పిల్ల, హార్ట్ అసలు నా మాట వినటం లేదని నయన చేతిని పెదవుల దగ్గర ఉంచుకుని అంటాడు కూల్గా నీల్. అతని కళ్ళల్లోకే చూస్తున్న నయన అంతా నీ ఇష్టమేనా అని అంటుంది. నా ఇష్టంతో కిస్ చేస్తే కందిన నీ లిప్స్ను ఇంట్లో హాస్పిటల్లో మేనేజ్ చేసుకోలేక నువ్వే ఇబ్బంది పడతావని ఆలోచిస్తున్నాను. నీల్ని గుర్రుగా చూస్తూ వదులు డాన్సప్ అని అంటుంది నయన. నీ పెదాలతో ముడేసి విడిపించుకుని వెళ్ళు అని అంటాడు నీల్. అరచేత్తో నీల్ కళ్ళు మూసిన నయన అతను చూడకుండా నవ్వుతూ నీల్ పెదవుల మీద తన పెదవులు నిలిపితే ఆ పెదవుల్లో దాగున్న అమృతాన్ని నీల్ జుర్రుకునే లోపే అతనికి ఆ అవకాశం ఇవ్వకుండా లూజ్గా ఉన్న పట్టు విడిపించుకుని కార్ దిగి ముందుకు నడుస్తూ నవ్వుకుంటుంది. ఏయ్ cheater, you pay for this అని అంటాడు నీల్. వెనక్కి తిరిగిన నయన వెనుక రెండు చేతులు పెట్టుకొని నాలుక చూపిస్తూ వెక్కిరించి నవ్వుకుంటూ ఇంటి గేట్ తీస్తుంది. నయన నవ్వుని చూసిన నీల్ మనసు వలలో చిక్కుకున్న చేపపిల్లలా మారితే ఉఫ్ రాక్షసి గన్ వాడకుండానే గుండెలో బుల్లెట్స్ దింపుతోందని నిట్టూర్పు విడిచి కార్ని యూటర్న్ చేస్తాడు నీల్. తర్వాత రోజు ఆదివారం కావడంతో నీల్ వస్తాడని ఆ రోజు చీరలో రెడీ అయిన నయన ఒకటికి 10 సార్లు అద్దంలో చూసుకుంటుంటే అక్క బావ వస్తారని చెప్పారా అని సహస్ర అడుగుతుంది. నీకెలా తెలుసు? ఎక్స్పెక్ట్ చేశా, మన ఇంట్లో వెలుగుతున్న దీపాల కంటే కూడా నీ మొహమే ఎక్కువగా వెలుగుతోంది అని సహస్ర అంటుంది. నవ్విన నయన పార్టీ ఏం రెడీ, శీఘ్రం వా అని పిలుస్తుంది నయన. ఆ నోటి మీద చేసుకున్న శారదమ్మ ఎప్పుడు నేను పిలిచినా ఇప్పుడు నాకు మూడ్ లేదు పార్టీ అని అనేదానివి, ఈరోజు ఏమైందే నీకు అని అంటుంది ఆశ్చర్యంగా. ఏం అవ్వలేదు కానీ నువ్వు మొదలుపెట్టు అని బాల్కనీలో నుండి కిందకి చూస్తూ చీరని బొడ్లో దోపుకుంటుంది నయన. సరే అని ఎదురుగా ఉన్న నటరాజస్వామికి దండం పెట్టుకున్న శారదమ్మ శృతిగా తాళం వేస్తూ ఉంటే నయన పూర్తి మనసుని లగ్నం చేసి నాట్యం చేస్తూ ఉంటుంది. చీరలో ఉన్న కూతురిలో సరస్వతి కనిపిస్తూ ఉంటే శైలేంద్ర గారు కూడా చూస్తూ గర్వంగా నా కూతురు అని మనసులో అనుకుని బయటకు వెళ్ళిపోతారు. తల్లి ఇంటి పని చేస్తూ కూతుర్ని చూస్తూ మురుస్తూ ఉంటే నయన కళ్ళు రోడ్డు మీదే ఉంటాయి. సహస్ర ఇంకా నా వల్ల కాదని కూర్చుంటే కళ్ళు ఎక్కడో పెట్టుకొని అందెలు ఉన్న పాదాలతో నాట్యం చేస్తుంటే నయన మనసు లగ్నం చేయవే అని కసురుతుంది బామ్మ. హా పాటి అని రౌండ్గా రెండు రౌండ్స్ తిరిగిన నయనకు నీల్ కనిపిస్తే మనసు ఎగిసే సంద్రంలా ఆనందంతో కేరింతలు కొడుతుంది. అప్పటి వరకు ఉన్న దిగులు పోతే నీళ్లు చూసిన నయనకి కార్ బ్యానెట్ ఎక్కి గాగుల్స్ పెట్టుకుని వైట్ షర్ట్లో తననే చూస్తూ హార్ట్ మీద చేయేసి వెనక్కి వాలినట్టు చూపిస్తాడు. నవ్విన నయన కళ్ళతో భావాలు పలికిస్తూ నాట్యంలో భాగంగా ఆ నల్లనయ్యను చేయి పెట్టి చూపించాల్సి ఉంటే నయన నీల్ వైపు చేయి పెట్టి చూపిస్తూ నవ్వుతూ హంసలా కదులుతూ వేగం పెంచి శ్రద్ధగా భరతనాట్యం చేస్తుంది. పార్టీ కూడా ఎప్పుడు నయనలో ఆ మెరుపు చూడకపోతే శృతికి తగ్గట్లు కదుపుతూ ఉన్న ఆమె పాదాలను చూసి కళ్ళల్లో చిరుతడి చూసి ఆమె నటరాజస్వామిని చూస్తూ దండం పెట్టుకుంటుంది. ఎరుపు ఆకుపచ్చ బుట్ట చేతులున్న బ్లౌజులో లూజ్గా అల్లిన జడ, జడలో కనకాంబరాలు, పాదాలకి గజ్జెలు, నడకకి తగ్గట్టు వయ్యారంగా కదులుతున్న నడుము వంపు అన్నింటికీ మించి తనని పిచ్చివాణ్ణి చేస్తూ ఇంకా ఇంకా తన మత్తులోకి లాగుతున్న ఆమె నయనాలు. ఇహం పరం మరిచి చూస్తున్న నీల్ మొబైల్ తీసి ఫొటోస్ తీసుకుంటాడు. నీల్ చూస్తున్నాడని తెలిసి ఏ జంకు లేకుండా నాట్యం చేసిన నయన చివరికి నటరాజస్వామికి దండం పెట్టుకుని ముగుస్తుంది. నయనా, మీ తాతయ్య ఇప్పుడుంటే నా రక్తం, అందుకే ఆ సరస్వతీదేవి అనుగ్రహం వచ్చిందని ఎంతలా మురిసిపోయేవారు అని హత్తుకుంటుంది పాటి. నవ్విన నయన, పాటి నువ్వు వెళ్ళు నేను వస్తానని అంటుంది. సరే అని పాటి వెళితే నేను కూడా అడ్డమా అక్క అని సహస్ర అంటుంది. అమ్మ వస్తే చెప్పు వెళ్ళవే అని అంటుంది నయన. సరే అని నీల్ని చూసి హాయ్ అని చేతిని ఊపుతుంది సహస్ర. నవ్వుతూ గాగుల్స్ తీసిన నీల్ హాయ్ అని చేతిని ఊపితే he so sweet, he so hot, he so handsome అని పాట పాడుకుంటూ వెళ్ళిపోతుంది సహస్ర. నయన నీల్ వైపు తిరిగి చూస్తుంది. బ్యానెట్ దిగిన నీల్ కమ్ అని వేలతో సైగ చేస్తాడు. ఎక్కడికని సైగ చేసి అడుగుతుంది నయన. కార్ చూపిస్తాడు నీల్. రానని నయన తల అడ్డంగా ఊపితే కళ్ళురిమి చూస్తాడు నీల్. నయన మనసులో వెళ్ళాలని ఉన్నా పిలిచిన వెంటనే అలా ఎగేసుకుంటూ వెళ్ళకూడదని, వెళ్తే అలసైపోతామని అంతర్పాప చిన్నపాటి వార్నింగ్ ఇస్తే వెళ్ళకుండా బెట్టు చేస్తూ ఉంటుంది నయన. కథ ఇంకా ఉంది. మరి నయనా నీళ్ళ ఈ ప్రేమ కావ్యం మీకు ఎలా అనిపించింది? ఇంతగా ప్రేమించుకున్న ఈ ఇద్దరు ఎందుకు విడిపోవాల్సి వచ్చింది? అసలు నీల్ ఎందుకు నయనను దూరం పెట్టాడు? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.